ప్రతి పేదవాడు ఇంట్లో విద్యా దీపాలు వెలగాలనే ఆయన సంకల్పం. మా పేదవాళ్ళందరికీ ఒక ధైర్యం వచ్చిందండి. మా పిల్లలు మేము చదివించుకోగలుగుతాం అనే ధైర్యం వచ్చిందండి పథకాలన్నీ పెట్టడం వల్ల. మా ఆయన గారు కూలి పని చేసుకుని మమ్మల్ని పోషిస్తున్నారు. చదివించుకోలేని స్తోమత అండి. ప్రైవేట్ స్కూల్ కంటే గవర్నమెంట్ స్కూల్ ఎంతో బాగుంది. నాడు నేడులో అనేక రకమైన మార్పులు తీసుకొచ్చారండి జగన్మోహన్ రెడ్డి గారు. బాత్రూమ్స్, రూమ్స్ మొత్తం అంతా బాగుందండి. ఫెసిలిటీ కూడా బాగా ఉంది. మా ఇంట్లో కూడా మేము పెట్టుకుని ఉండమేమో మా పిల్లలకి. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గోరుముద్ద అనే పథకాన్ని తీసుకొచ్చి పిల్లవాడికి రోజుకు ఒక ఐటెం పెట్టి బాగా చేస్తున్నారండి. నాడు నేడు అయితే బాగా నచ్చింది. అనేక పథకాలు తీసుకొచ్చారండి. అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, ఇవన్నీ పథకాలు తీసుకొచ్చారు. మా పేదవాళ్ళందరికీ ఒక ధైర్యం వచ్చిందండి. మా పిల్లలు మేము చదివించుకోగలుగుతాం అనే ధైర్యం వచ్చిందండి పథకాలన్నీ పెట్టడం వల్ల.
మన రాష్ట్రంలో ఈరోజు PP1 దగ్గర నుంచి చదువులు ప్రారంభిస్తా ఉన్న బిడ్డ దగ్గర నుంచి అక్కడ మొదలైన ఆ బిడ్డ జీవితం ఎదిగి ఒక మంచి డాక్టర్ కావాలని, ఒక మంచి ఇంజనీర్ కావాలని, ఇలా బ్రతుకులు మారాలి, ఇలా మన జీవితాలు మారాలి అని చెప్పి అడుగులు ముందుకు వేస్తా ఉన్నాం.
ప్రతి పేదవాడు ఇంట్లో విద్యా దీపాలు వెలగాలనే ఆయన సంకల్పం.